Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము కాబూలీ శనగలతో ప్రసాదం రెసిపీని చూద్దామండి. ఈ శనగల ప్రసాదం రెసిపీని ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి ఎన్ని రకాల పూజలకైనా వ్రతాలకైనా నివేదనగా సమర్పించవచ్చు. మనకు త్వరలో వినాయక చవితి పండుగ కూడా వస్తుంది కదండి. స్వామివారికి నివేదనగా సమర్పించగలిగి కాబూలు శనగలతో ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ senagala prasadam రెసిపి కోసము ఒక గ్లాసు శనగలు తీసుకున్నాను. మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక రాత్రంతా నానబెడుతున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే శనగలు బాగా నానిపోయాయి కదండి. ఇవన్నీ కూడా కుక్కర్లో వేసేసుకుందాం. ఒక గ్లాసు కాబూలీ శనగలకి అదే గ్లాసుతో రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఐదారు విజిల్స్ తర్వాత ఆవిరంత పోయిన తర్వాత మూత తీసి చూసామంటే శనగలు మెత్తగా కుక్ అయిపోయాయి మనకు. ఈ శనగల్ని సపరేట్గా తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇవి వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. మీరు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకా ఒకటి రెండు పచ్చిమిర్చిని పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ తురుమును వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కాబూలీ శనగలు ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. ఇంకాస్త సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ కాబూలీ శనగల్ని ఇలా ప్రసాదంగా కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవాలన్నప్పుడు పోపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన senagala prasadam రెసిపి మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. చూశారు కదండి, ఈ senagala prasadam రెసిపీని ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేశారంటే ఏ దేవతలకైనా ఏ పూజలకైనా నివేదనగా సమర్పించవచ్చు. మనకు త్వరలో రాబోతున్న వినాయక చవితి పండుగకి స్వామివారికి నివేదనగా సమర్పించి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.